మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ నుంచి మహిమలు అనుభవాలు పొందిన భక్తులు శిష్యుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. న గురోరధికం న గురోరధికం న గురోరధికం న గురోరధికం శివశాసనతః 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 శివశాసనతః. శివుని సాక్షిగా చేసి శ్రీ గురుదేవుని యొక్క మహోత్కృష్టత్వమును తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ శివుని సాక్షిగా గురువు కంటే అధికమైనది లేదు. మహేశ్వరుని సాక్షిగా శ్రీ గురువు కంటే మహోత్కృష్టమైనది లేదు. శంభుని సాక్షిగా శ్రీ సద్గురు మూర్తి కంటే ఉత్కృష్టమగునది ఏదీ లేదు. శ్రీహరుని సాక్షిగా శ్రీ దేశికేంద్ర స్వామి కంటే ఇతరమగు అనుత్తమమగు పదార్థమేదీ లేదు. ఇలా నాలుగు సార్లు చెప్పుటచే శివుని సాక్షిగా చేసుకుని శ్రీ గురుదేవుని యొక్క మహోత్కృష్టతను శిష్యులు పరమభక్తితో నిరంతరం కొనియాడుతూ ఉంటారని అర్థం. శ్రీ పూర్ణానంద స్వామీజీ శరణాగతి అన్న తమ భక్తుల భక్తి భావాలకు సులభంగా బందీలవుతారు అని అంటారు. భవబంధాలకు బాంధవ్య పరమైనటువంటి ప్రేమానుబంధాలకు బద్దులు కాదని నిరూపించే సంఘటనలు ఉన్నాయి. అలాంటి ఎన్నో సంఘటనల్లో ఇది ఒకటి మాత్రమే. అయితే ఈ సంఘటనకు నందికొట్కూరు వెంకట్రామరాజు గారు, స్వామీజీ వారి బాల్యమిత్రుడైన కృష్ణశంకర్ గారు కూడా ప్రత్యక్ష సాక్షిగా ఉండటమే మరొక ప్రత్యేకత. ఈ సన్నివేశాన్ని వెంకట్రామరాజు గారు శ్రీ పూర్ణానంద లీలామృతం గ్రంథ రచయిత శ్రీ సాయిదాస్ స్వామికి వివరించారు. వెంకట్రామరాజు గారు శ్రీశైలం ప్రాజెక్టులో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉండేవారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ హటకేశ్వరం వచ్చి అప్పటికి దాదాపు నాలుగు సంవత్సరాలై ఉంటుంది. ఘటనా ఘటన సమర్థులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ దివ్య లీలలు, అనన్య సామాన్యమైన వారి ప్రేమతత్వాన్ని విని వారిని దర్శించాలనే తపనతో వెంకట్రామరాజు గారి తల్లిగారైన సీతమ్మ గారు శ్రీశైలం వచ్చారు. అప్పుడు ఆమె వయసు ఎనభై సంవత్సరాలు. అనంతపురం జిల్లాలోని మడకశిర సీతమ్మ గారి అత్తగారి ఊరు. ఆమె ఒక యోగికి ధర్మపత్ని. పరిణామ క్షణం రావాలే కానీ ఒకే ఒక్క మాట చాలు మనిషి మారటానికి. అందుకే ఏ స్వల్ప కారణం వలనో వెంకట్రామరాజు గారి తాతగారు లక్షల విలువ చేసే తమ స్థిర చలాస్తులను, చివరికి కట్టుకున్న భార్యను కన్న పిల్లలను సైతం వదులుకుని సర్వసంగ పరిత్యాగి అయి యోగిగా మారాడు. వీరి ఆశ్రమం మడకశిరకు సమీపంలోని మెళనాయి గ్రామంలో ఇప్పటికే ఉంది. వెంకట్రామరాజు గారి తాతగారి తదనంతరం ఆలనా పాలనా కరువై ఆ ఆశ్రమం శిథిలావస్థకు చేరుకుంది. వెంకట్రామరాజు గారి మాతామహుని పూర్వాశ్రమ నామధేయం అప్పన్నప్ప, అశ్వత్థరాజు అని పిలిచేవారు. అలాగే అశ్వత్థప్ప అని కూడా అనేవారు. ఏ ప్రాంతంలో వీరు అపరదాన కర్ణునిగా, గొప్ప భూస్వామిగా పేరు ప్రఖ్యాతులు గాంచారో ఆ ప్రాంతంలోనే వీరు యోగి అయి ఆశ్రమం స్థాపించి బిడియం వీడి భిక్షాటం చేస్తూ భేద సాధనను పోషిస్తూ ఉండేవారు. అందుకే ఆ ప్రాంత ప్రజలు ఇప్పటికీ కూడా వీరి గురించి, వీరి కుటుంబాన్ని గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ ప్రథమ దర్శనం లభించిన నాడే వెంకట్రామరాజు గారి అమ్మమ్మ పరవశించిపోయింది. దివ్య తేజస్సుతో వెలిగిపోయే వారి దివ్య మంగళ విగ్రహాన్ని చూసి ముగ్ధురాలైంది. శ్రీకృష్ణ పరమాత్ముడంటే ఆమెకు చెప్పలేనంత భక్తి. అనంతపురం అప్పాస్వామి గారు అతిశయించిన పితృభావనతో స్వామీజీ వారిని అప్ప అని సంబోధించినట్లు వెంకట్రామరాజు గారి అమ్మమ్మ గారు కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని ప్రేమతో కృష్ణ అని పరవశంతో పిలిచేవారు. మధురాతి మధురమైన తీయని పిలుపునకు సంప్రీతులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ కూడా ఆ వయోవృద్ధురాలిపై కరుణామృతం కురిపించేవారు. అలా కొంతకాలం గడిచిపోయింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ సందర్శన భాగ్యం కోసం ఒక వంక పరితపిస్తున్నా పరిస్థితుల ప్రభావం వల్ల స్వయంగా ఆశ్రమానికి వచ్చి వారిని దర్శించుకోలేని భక్తులు ఎంతో మంది ఉంటారు. అలాంటి భక్తుల చెంతకు పనిగట్టుకుని తామే వెళ్ళి వారి పరితాపం మాన్పి పరవశింపచేయటం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి పరిపాటే అని కొందరు అంటారు. భగవంతుడు భక్త పరాధీనుడు కదా. ఎప్పటిలాగే ఏ భక్తుని ఆర్తిని బాపటానికో ఎటో టూరు వెళ్ళారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. సరిగా సమయంలోనే వెంకట్రామరాజు గారి ఇంట్లో ఒక అనర్థం జరిగింది. స్నానానికని వెళ్ళిన వెంకట్రామరాజు గారి అమ్మమ్మ స్నానాల గదిలో జారిపడి తుంటి ఎముకలు స్థానభ్రంశం చెందాయి. చెప్పలేని బాధతో ఆమె విలవిల్లాడిపోతోంది. కృష్ణ కృష్ణ అని ఒకటే ఆక్రందన. స్థానభ్రంశం చెందిన ఆ ఎముకలను యథాస్థానంలోనికి నెట్టి వైద్యం చేయాలంటే పుత్తూరు వైద్యులే కావాలి. అది కొన్ని నెలల పాటు వైద్యం చేస్తే గాని ఆమె కోలుకునేటట్టు లేదు. ఆ వయసులో ఆ స్థితిలో ఆమెను పుత్తూరు తీసుకువెళ్దామన్నా ఆమెతో సహా ఎవరూ ఇష్టపడటం లేదు. పోనీ ఇంటి వద్దనే అలాంటి వైద్యం చేయిద్దామా అంటే ఏ డాక్టరు తన పని మానుకుని వచ్చి నెలల పర్యంతం ఆమె వద్దే ఉండి వైద్యం ఎలా చేస్తాడు? చంద్రపల్లి తిమ్మరాజు అనే వ్యక్తి వెంకట్రామరాజు గారికి దూరపు బంధువు. అలాంటి వైద్యం చేయటంలో కొంత ప్రవేశమున్న వ్యక్తి. బండి వాటు పడి వెంకట్రామరాజు గారి తల్లి గారైన నరసమ్మ గారికి ఒకసారి రెండు చేతులు విరిగాయి. లోగడి తిమ్మరాజు గారే వైద్యం చేసి ఆమెకు నయం చేశారు. అతని వద్దకు వెళ్ళి మీరు వచ్చి వైద్యం చేయమని బ్రతిమాడినా ససేమిరా రాలేను అన్నాడు ఆయన. కారణం, అతడు గత రెండు సంవత్సరాలుగా నీడ విరోచనాలతో బాధపడుతూ ఏ మందులు పనిచేయక చిక్కి శల్యావశిష్టంగా మారాడు. ఏమీ చేయడానికి పాలుపోక చివరకు శ్రీ పూర్ణానంద స్వామీజీ మీదనే భారం వేశారు వెంకట్రామరాజు గారి కుటుంబ సభ్యులు. రాజుగారి అమ్మమ్మ కొంత పురాణ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి. నిస్సహాయ స్థితిలో భరించలేని బాధలో స్వామివారిపై ఆమె చేసే నిందాస్తుతిని విని వెంకట్రామరాజు గారి కళ్ళల్లో అప్రయత్నంగా నీరు వెలువడేవి. ఒకసారి ఆమె నిందాస్తుతి ఎలా చేస్తూ ఉందంటే, కృష్ణయ్య, ఈ బాధను నేను భరించలేకున్నానయ్యా. కాటికి కాళ్ళు చాచుకున్నా ఈ వృద్ధురాలికి ఎందుకు పెట్టావయ్యా ఈ కఠిన పరీక్ష అని అంటూ ఉంది. తల్లి ఒడిని ఆక్రమించుటకు విలిపించుటే బిడ్డకు సాధనమని అంటారు కదా. ఒకవేళ నన్ను నీ ఒడిలో చేర్చుకుని ఓదార్చేటందులకే నాకు ఈ బాధను నీవే కల్పించి నన్ను ఇలా ఏడ్పించటం లేదు కదా. అసలు నేను జారి పడటానికి ముందే ఆశ్రమం విడిచి పత్తా లేకుండా ఎక్కడికి పారిపోయారు. దగ్గరలో ఉంటే నీ భక్తురాలు పడే భరించలేని బాధను చూసి నీ జాలిగుండె ఎక్కడ విలవెల్లాడి పోతుందోనని భయపడి ముందుగానే ఇక్కడ నుండి జారుకున్నావా స్వామి? అసలు నా నుండి నీవెంత దూరమని పారిపోగలవు? నా ఆర్తనాదము నీ జాలి గుండెకు వినబడనంత దూరము పోవాలనుకున్నావా కన్నయ్య? నీ చూపు నాకడ్డే లేదు కదా. ఈ దీనురాలిపై ఒక్కమారైనా ఎందుకు చూడకున్నావు? లేకపోతే నీవు ఘటనా ఘటన సమర్థుడు అని తెలిసి అది సాకుగా తీసుకుని నిన్నేమైనా బొందితో నన్ను కైలాసానికి పంపమని బ్రతిమాలుతాననుకున్నావా అని అంటూ ఉంది వెంకట్రామరాజు గారి అమ్మమ్మ. కొందరి భక్తుల విషయంలో వారికి బదులుగా నీవే వారి బాధలను భరించి వారిని బాధాముక్తులను గావించావట.
ఒకవేళ నేను అలాంటి కోరిక కోరతానని మీరు అనుకోలేదు కదా. ఒకవేళ మీరు అలా చేసి బాధపడుతూ ఉంటే నేనెలా సహిస్తాను అనుకున్నారు తండ్రి. నీవు భవరోగ వైద్యుడు కదా, నీవే అనుకుంటే నా కాలి నొప్పి నయం చేయటానికై పంపటానికి నీకు ఒక నాటు వైద్యుడే కరువయ్యాడా? నాకు తెలిసిన వైద్యుడన్నా వస్తాడంటే అతనికేమో రెండేళ్లుగా నీళ్ళ విరోచనాలట. నీవు రావు, ఇంకొకరిని నా దగ్గరకు పంపవు, మరి నాకేది దారి అనంటూ ఆమె నిందాస్తుతి చేస్తూ అలసి సొమ్మసిల్లి అలా పడుకుండిపోయింది. పట్టుమని పది నిమిషాలు గడిచాయో లేదో పంచలో ఎవరో పాదరక్షలు విడుస్తున్న శబ్దమైతే వచ్చింది. ఎవరా అని తొంగి చూశారు వెంకట్రామరాజు గారు. వెంకట్రామరాజు గారు తమ కన్నుల్ని తామే నమ్మలేకపోయారు. ఆ వచ్చింది మరెవరో కాదు, బంధువులమైనా మేము బ్రతిమాలినా రానని భీష్మించుకున్న తిమ్మరాజు గారే. అగ్నిలో కాలి బంగారు అపరంజిగా మారునట్లు బాధావలయంలో చిక్కిన భక్తుడు భగవంతునికి ప్రీతిపాత్రుడవుతాడంటే ఇదేనేమో మరి. తిమ్మరాజుతో పాటు వచ్చిన మరొక వ్యక్తి బుక్కపట్నం గంగమ్మ గారు. ఈమె వెంకట్రామరాజు గారు అమ్మమ్మకు ప్రాణ స్నేహితురాలు. వీరు వెళ్లి బ్రతిమాలినా రాను అన్న వ్యక్తి దగ్గరకు పరిగెట్టుకుని వెళ్ళి అతన్ని ఒప్పించి స్వయంగా వెంట పెట్టుకుని వచ్చిన వ్యక్తి ఆమె. అదే స్నేహధర్మం అంటే అందరం ఆమెను ప్రశంసలతో ముంచెత్తారు. అసలు ఇది ఎలా సంభవమైంది వివరించమని అడిగారు. వచ్చిందే తడవుగా తిమ్మరాజు లాబొరేటరీ రూమ్ వైపు పరుగులంకించుకున్నాడు. మరి నీడ విరోచనాల బాధితుడు కదా, సంతృప్తిగా బయటకు వచ్చి సిద్ధంగా ఉంచిన వేడి నీటితో హాయిగా స్నానం చేయసాగాడు. అతన్ని ఎలా ఒప్పించి తీసుకురాగలిగిందో ఆ వివరాలు గంగమ్మ గారిని అడిగారు వీరంతా. ఇతమిత్తంగా కారణం ఇది అని చెప్పలేను కానీ నా మనసునకెందుకో స్పష్టంగా ప్రేరణ కలిగింది. నీ వెళ్ళి పిలిస్తే అతడు తప్పక శ్రీశైలం వస్తాడని. ఒకసారి కాదు పదే పదే అలాంటి ప్రేరణ కలిగేసరికి సరే కానిమ్మని చంద్రపల్లెకు వెళ్ళాను. మీకు ఇచ్చిన సమాధానమే నాకు ఇచ్చాడు తిమ్మరాజు గారు. నీళ్ళ విరోచనాలే కదా నీ సమస్య, బేదికొస్తే నీవిక్కడ బయటకు పరిగెత్తాలి, కానీ అక్కడ ల్యాబొరేటరీ సదుపాయం ఇంటిలోనే ఉంది కదా అని అన్నాను. అతనెందుకో ఇంకా నీళ్లు నములుతూనే ఉన్నాడు. అప్పుడు కడపటి అస్త్రంగా శ్రీ పూర్ణానంద స్వామి మీద భారం వేసి అతనికి ఒక షరతు విధించారు. శ్రీశైలంలో మీ అల్లుడు వరుసైన వెంకట్రామరాజు గారికి ఒక గురువు గారు ఉన్నారు. ఆయన కరుణించి నీకు ఒక చిటికెడు విభూతినిస్తే నీ నీళ్ళ విరోచనాలు నిమిషాల్లో ఆగిపోతాయి, నమ్మకంతో బయలుదేరు. ఒకవేళ అక్కడికి వచ్చిన రెండు రోజుల్లో నీ జబ్బు నయం కాకుండా ఉంటే నేనే మళ్ళా నిన్ను మీ గ్రామంలో విడిచి వచ్చే పూచి నాది అని చెప్పారని గంగమ్మ వివరించారు. దీంతో అతను మారు మాట్లాడకుండా తనతో వచ్చాడని వివరించింది. అప్పటికి కానీ అందరికీ అర్థం కాలేదు.
దీనికంతా అసలు సూత్రధారి శ్రీ పూర్ణానంద స్వామీజీనని వారంతా నమ్మారు. ఏదో చేతిలో పెన్ను పేపరు ఉన్నాయి కదా అని రాసిన మతిలేని రాతలు కావివి అని అంటారు సాయిదాస్ స్వామి. తర్వాత జరిగిన సంఘటనలు అక్షర సత్యాలని తప్పక అనిపిస్తాయి. వైద్యుడు వచ్చినందుకు ఒక వంక ఆనందంగా ఉన్నా మరొక వైపు అంతకు మించిన ఆందోళనగానూ ఉంది. ఈవిడేమో నీకు స్వామీజీ గారు విభూతి ఇస్తారు, దాంతో నీ జబ్బు నిమిషాల్లో నయమవుతుందని నమ్మబలికి పిలుచుకొని వచ్చిన తీరా చూస్తే శ్రీ పూర్ణానంద స్వామి ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. సరే, నీ భక్తులను ఎలా ఆదుకుంటావో నీదే భారమని స్వామిపై భారం వేసి చేతులు దులుపుకున్నారు వెంకటరామరాజు గారు. ఇంతలో తనివి తీరా వేడి నీళ్లు స్నానం చేసి బయటకు వచ్చారు తిమ్మరాజు గారు. అక్షర జ్ఞానం అంతంతే అయినా ఆయనలో దైవభక్తికి లోటు లేదు. అందుకే స్నానం చేస్తూ వస్తూనే అడిగాడు, దేవుడి బొట్టు పెట్టుకోవాలి, దేవుడి గూడు ఎక్కడుందని అనగానే చూపించారు వెంకటరామరాజు గారు. బొట్టు పెట్టుకుంటూ దేవుడి గూడిలో ఉంచిన స్వామివారి ఫోటోను చూసి ఈ మహానుభావుడు ఎవరని ప్రశ్నించాడు. ఆయనే మా గురువు గారు శ్రీ పూర్ణానంద స్వామి అని చెప్పారు రాజుగారు. అలాగే గంగమ్మ కూడా చెప్పింది. ఈ స్వాములోని గురించేనా అని అనుకుంటూ భక్తితో దండం పెట్టుకున్నాడు. విభూతి పెట్టుకోవడానికి విభూతి పొన్నుందా అని అడిగాడు. విభూతి లేదు, స్వామీజీ వారు చేసిన హోమంలో హోమభస్మాన్నే మేము ధరిస్తామని చెప్పి అది ఉంచిన ప్లాస్టిక్ డబ్బీ చూపించారు. వెంటనే అతను ఆ భస్మాన్ని కొంత తీసుకుని కన్నులకు అద్దుకుని కొంత నొసట రాసుకుని మరి కొంత నోట్లో వేసుకుని నీరు తాగాడంతే. చిత్రాది చిత్రంగా ఆ క్షణం నుంచే తిమ్మరాజు గారి నీళ్ల విరోచనాలు నిలిచిపోయాయి. ఆధ్యాత్మికానుభూతి వ్యక్తిగతమైనది, సంస్కారము చే గ్రహించున్నది. దానికి సాక్ష్యాలు ఎక్కడి నుండి వస్తాయి? ఎవరెవరు పొందు అనుభూతులకు వారి వారి అంతరాత్మలే సాక్షి. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.